Welcome to Aravind Star Spoken English and I am Aravind Subbarao. As a part of Hindu newspaper reading, today we are going to read Akbaruddin Owaisi's controversial comments. He says, Akbaruddin says, we don't know how we will die. మాకే తెలీదు మేము ఎలా చనిపోతామో. We don't know, మాకు తెలీదు. How we will die, మేము ఎలా చనిపోతాం. మేము అనగా ఇక్కడ అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ అనేటువంటి ఓవైసీ బ్రదర్స్ ఎలా చనిపోతారని ఆయన ఎక్స్పెక్టేషన్, డౌట్ అంటే పాయిజన్ ఇన్ జైల్, జైల్లో విషం ఇవ్వచ్చు, are shot dead, కాల్చి చంపనవచ్చు, says Akbaruddin Owaisi. All India Majlis e Ittehadul Muslimeen, that means A I M I M legislator Akbaruddin Owaisi, while addressing a gathering of party workers and supporters, conjecture, conjectured that the Owaisi brothers could be jailed and killed. A I A I M I M legislator Akbaruddin Owaisi అంటే ఎంఐఎం ఎమ్మెల్యే అయినటువంటి Akbaruddin Owaisi while addressing a gathering, ఓ మీటింగ్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ, ఒక అక్కడ ఉన్నటువంటి ఒక గ్యాదరింగ్ని, గ్యాదరింగ్ అంటే గుమిగూడి ఉన్న కొంతమందిని, వాళ్ళని ఉద్దేశించి ప్రసంగిస్తూ, ఎవరు వాళ్ళ గ్యాదరింగ్ అంటే party workers and supporters, M I M supporters, M I M party వర్కర్స్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ, కంజెక్చర్డ్ అంటే ఎక్స్పెక్టెడ్, ఊహించాడు. ఏమై that the Owaisi brothers could be jailed or killed. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉన్నటువంటి సెంటెన్స్, కెన్తో ఉన్నటువంటి సెంటెన్స్. అంటే ఆయనకు కొంచెం బీజేపీ వాళ్ళు ఇలా చేసే ప్రమాదం ఉందని డౌట్ పడుతున్నారు. సో అది బై బీజేపీ అని అనుకుంటే దాన్ని యాక్టివ్ వాయిస్లో తీసుకుంటే B J P can jail and kill them అనే సెంటెన్స్ని ప్యాసివ్ వాయిస్లో ఇండైరెక్ట్ స్పీచ్లో కూడా రాయడం వల్ల conjectured that the Owaisi brothers could be jailed, can కాస్త కుడ్ అయింది. ఈ ప్యాసివ్ వాయిస్లో రాస్తున్న కూడా could be వచ్చింది. Could be jailed and killed by B J P అనేది ఆయన ఎక్స్పెక్టేషన్, కానీ ఆ నేమ్ వాడలేదు అక్కడ బీజేపీ అని. నెక్స్ట్ చెప్పే ఎగ్జాంపుల్ బట్టి మనకు తెలుస్తుంది he is talking about B J P అని. Mister Akbaruddin, who is the younger brother of Hyderabad parliamentarian Asaduddin Owaisi, was speaking at an Eid Milad event in Charminar Assembly segment. Mister Akbaruddin was speaking, ఇది direct sentence, was speaking at an Eid Milad event in Charminar Assembly segment. Charminar Assembly సెగ్మెంట్లో ఈద్ మిలాప్తో అక్బరుద్దీన్ మాట్లాడుతూ అని రాస్తూ మధ్యలో ఇక్కడ ఒక హూతో ఒక సబార్డినేట్ క్లాజ్ రాశారు, గమనించండి. Who is the younger brother of Hyderabad parliamentarian Asaduddin Owaisi.
హైదరాబాద్ పార్లమెంట్ సభ్యుడైనటువంటి ఓవైసీ బ్రదర్ అక్బరుద్దీన్ ఈద్ మిలాప్ ఈవెంట్ చార్మినార్ సెగ్మెంట్లో మాట్లాడుతూ ఈ కామెంట్ చేశారనమాట. While urging party workers to strengthen their relationship with the public, while urging party workers అంటే ఆయన పార్టీ వర్కర్స్ని కోరుతూ ఏం చేయమని, to strengthen the relationship with the public, పబ్లిక్తో ప్రజలతో వాళ్ళ యొక్క రిలేషన్షిప్ని పెంచుకోమని చెప్తూ he said, ఆయన అన్నారు, we are neither afraid, మేము భయపడడం లేదు, నార్ do we care, మేము వాళ్ళని కేర్ చేయను కూడా కేర్ చేయం, బట్ గివెన్ the circumstances, ఉన్న పరిస్థితుల రీత్యా, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా, but given the circumstances, circumstances అంటే పరిస్థితులు, ఇప్పుడున్న పరిస్థితులు, దేశంలో ఉన్న పరిస్థితుల రీత్యా, we do not know how we will die, మాకే తెలీదు మేము ఎలా చనిపోతామో. We do not know if Akbaruddin Owaisi too will be poisoned in jail, Akbaruddin ఓవైసీకి కూడా జైల్లో విషం ఇవ్వనువచ్చు. We do not know, మాకు తెలీదు, whether Asaduddin Owaisi and Akbaruddin Owaisi will be jailed and on the ruse of being taken to a hospital will be shot, he said. Akbaruddin Owaisi తర్వాత Asaduddin Owaisi will be jailed, వీళ్ళిద్దరిని జైల్లో కూడా పెట్టవచ్చు. And on the ruse of being taken to a hospital, హాస్పిటల్కి తీసుకెళ్తున్నామనే నెపంతో హాస్పిటల్ దారిలో పారిపోతున్నారనే పేరుతో will be shot, కాల్చి చంపనవచ్చు, he said, ఆయన అన్నారు. ఆయన అంటే అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. I am hopeful that this will not happen, ఇది జరగదని నేను ఆశిస్తున్నాను. బట్ not with standing that, కానీ అయినప్పటికీ మళ్ళీ జరగడానికి అవకాశం ఉంది. I don't know, ఒకవేళ జరగచ్చు ఏమో. The remarks came in the aftermath of two recent incidents in Uttar Pradesh. ఉత్తరప్రదేశ్లో ఇంతకుముందు జరిగినటువంటి ప్రీవియస్ ఇన్సిడెంట్ రెండు ఇన్సిడెంట్స్ని ఆయన గుర్తు చేసుకుంటూ వాటిని ఉదాహరిస్తూ the gunning down of politician Atiq Ahmed and more recently the passing away of another. ఈ మధ్య ఉత్తరప్రదేశ్లో ఒక వ్యక్తిని, అతిక్ అహ్మద్ అనేటువంటి ఒక వ్యక్తిని గన్నింగ్ డౌన్, దారిలో తుపాకీతో కాల్చి చంపడం జరిగింది రీసెంట్లీ. అండ్ అనదర్ మరొక వ్యక్తి And another politician Mukhtar Ansari, Mukhtar Ansari అనేటువంటి మరొక రాజకీయ నాయకుడు, who took ill in the prison and was pronounced dead in the hospital. జైల్లో ఉండగా అనారోగ్యానికి గురైనటువంటి ఆ ముక్తార్ అన్సారీ అనేటువంటి వ్యక్తి తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళబడ్డాడు. అక్కడ ప్రకటించారు చనిపోయాడని. There were allegations that he was given slow poison. ఆయనకి స్లో పాయిజన్ ఇవ్వబడినట్లుగా, విషం ఇవ్వబడినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. అంటే ఈ రెండు ఆరోపణల్ని ఆయన ఉదహరిస్తూ, అలాగే అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీకి కూడా ఇలాగా దారిలో కాల్చి చంపనవచ్చు, లేదా ఆయనకి ఇచ్చినట్టు ముక్తార్ అన్సారీకి ఇచ్చినట్టు విషం ఇచ్చి అయినా సరే చంపనవచ్చు, లేదా ఇద్దరిని జైలుకు పంపనవచ్చు. Mister Akbaruddin then urged his party workers to imagine who would stand by them if there were no A I M I M, no party workers and no Owaisi brothers. ఆయన Akbaruddin then urged his party workers, ఆయన పార్టీ వర్కర్స్ని ఆయన కోరాడు, విన్నపి విన్నం విన్నపం చేసుకున్నాడు. ఏమిటంటే, టు ఇమాజిన్, ఒకసారి మీరు ఊహించుకోండి, who would stand by them, మన ఈ ప్రజల వెనకాల ఎవరు నిలబడతారు, if there were no A I M I M, A M I M A I M I M అయిన పార్టీ లేకపోతే, party workers, no party workers, party workers లేకపోతే, no Owaisi brothers, Owaisi brothers కూడా లేకపోతే ఈ ప్రజల తరపున ఎవరు నిలబడతారు? This is a big strength, force and courage which is called Majlis e Ittehadul Muslimeen, he said. ఈ ఎంఐఎంఐ అనేటువంటి పార్టీ ముస్లిమ్స్కి ఒక స్ట్రెంగ్త్, ఒక బలం, ఒక ఫోర్స్, ఒక శక్తి, ఒక కరేజ్, ఒక ధైర్యం అని చెప్పి చెప్పారు. దానికి బీజేపీ కౌంటర్ ఇస్తూ, reacting to Mister Akbaruddin comments, Akbaruddin చేసినటువంటి కామెంట్స్కి Bharatiya Janata Party legislator T Raja Singh, Raja Singh అనేటువంటి బీజేపీ ఎమ్మెల్యే కౌంటర్ ఇస్తూ, sought to know what the Owaisi brothers had done for their constituents. వాళ్ళు చేయాల్సిన పని ఏమిటంటే వాళ్ళ నియోజకవర్గ ప్రజలకు వాళ్ళు ఏం చేశారో అది తెలుసుకోవాలి. You should have spoken about this. మీరు మీ మీ కాన్స్టిట్యున్సీలో ప్రజలకు ఏం చేశారో అది మీరు మాట్లాడి ఉండాల్సింది. But you want sentiment, మరి మీకేమో సెంటిమెంట్ కావాలి.
You want to make Muslims emotional and take their votes. ముస్లిమ్స్ని వాళ్ళని వాళ్ళ వాళ్ళని ఆవేశాన్ని రెచ్చగొట్టి వాళ్ళ ఓట్లను సంపాదించుకోవడం మీకు కావాలి. This has been your policy, ఇదే మీ పాలసీ, he said అన్నారు ఈ రాజా సింగ్ అని అన్నారు. మీరు కేవలం ముస్లింని రెచ్చగొట్టి ఓట్లని సెంటిమెంట్తో ఓట్లను సంపాదించుకోవాలని చూసుకుంటున్నారు, కానీ you should have spoken about this, అంటే మీరు వాళ్ళకి ఏమి చేశారు, ఏమి అభివృద్ధి చేశారు, వాళ్ళని ఏం డెవలప్ చేశారో మీ పాత బస్తీకి మీరు అది చెప్పి ఉండాల్సింది అన్నారు మన టి రాజా సింగ్. ఇది వారి డౌట్స్, అక్బరుద్దీన్ ఓవైసీ యొక్క డౌట్స్ అబౌట్ బీజేపీ.